Om Sai master, Om Sai master, Om Sai master. మిత్రులారా, శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర శ్రద్ధగా శ్రవణం చేయండి. సాయిలోకం ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, మీ మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేసుకోండి, నోటిఫికేషన్ బెల్ నొక్కండి అని మనవి. మిత్రులారా, శ్రద్ధాభక్తులతో దత్తాత్రేయ స్వామి చరిత్ర శ్రవణం చేస్తే గ్రంథపారాయణతో సమానంగా శ్రవణపారాయణ కూడా ఫలితం వస్తుంది. నిత్యశ్రవణ పారాయణ మరువకండి. sree guru చరణం శరణం శరణం. OM SAI MASTER. శ్రీ దత్త గురవే నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర శుక్రవారము రెండవ రోజు పారాయణ. శ్రీ దత్తప్రభు బాల్య విశేషాలు. అత్రి మహర్షి ఆశ్రమవాసులంతా కూడా దత్తప్రభువును అత్రి అనసూయల గారాబు బిడ్డగా ఆశ్రమంతా కలియ తిరుగుతూ సహచరులతో ఆటలాడుకునే పిల్లవాడుగా చూస్తున్న కాలంలో దత్తప్రభువులో దివ్య మహిమాన్విత లక్షణాలు పిల్లలను పెద్దలను ఆకట్టుకుంటూనే ఉండేవి. ఈ దత్తుడు సామాన్యుడు మాత్రం కాదు అని, దైవాంశ సంభూతుడని వారికి అర్థమైంది. అయితే బాలుడి అసలు స్థితి వారికి పూర్ణంగా అర్థం కాకపోయినా ఆధ్యాత్మిక విద్య విద్య పరిపూర్ణం కావాలంటే ఆధ్యాత్మిక విద్య పరిపూర్ణం కావాలంటే ఈ అలౌకిక ఆత్మయోగిని ఆశ్రయించాలని దత్తుని సహచరులైన మునికుమారులు తెలుసుకున్నారు. వారంతా బాలుడైన దత్తప్రభువును తమనందరినీ తమ శిష్యులుగా స్వీకరించి ఆధ్యాత్మిక యోగం ప్రసాదించమని ప్రార్థించారు. అయితే దత్తప్రభువు వారు ఎంతవరకు తన మీద విశ్వాసం ఉంచగలరో పరీక్షించాలని తలచి వారిని ఒక సరోవరం వద్దకు తీసుకుపోయి, నేను బయటకు వచ్చేదాకా ఇక్కడే నిరీక్షిస్తూ ఉండమని, తాను బయటకు వచ్చాక ఆత్మజ్ఞానం ఇస్తానని చెప్పి బుడుంగున సరస్సులోకి దూకి అందులో మునిగిపోయారు. దత్తప్రభువు చెప్పిన ప్రకారంగా మునిబాలురు దత్తుని కోసం ఎదురుచూస్తూ అక్కడే ఉండిపోయారు. వారి వారి ఇళ్లకు తిరిగి వెళ్ళలేదు. ఆత్మ ఆత్మవిద్య యందు వారికి గల ఆసక్తితో దత్తప్రభు ఏ క్షణంలోనైనా బయటకు రావచ్చని, రాగానే ఆత్మవిద్య ఉపదేశిస్తారని ఆతృతతో అక్కడే ఉండిపోయారు.
చాలా కాలం గడిచిపోతూ ఉంది. రోజులు, మాసాలు, సంవత్సరాలు కూడా గడిచిపోతూ ఉన్నాయి. కానీ మునిబాలకులు తమ దీక్ష విరమించక సరస్సు ఒడ్డునే దత్తుని కోసం ఎదురుచూస్తూ వేచి ఉన్నారు. ఇది చూచి వారి శ్రద్ధా ఓరిమిలకు దత్తస్వామి సంతోషించారు. అయినా వారిని మరింతగా పరీక్షించదలిచి సరస్సులో మునిగిన చాలా సంవత్సరాలకు ఒక అందమైన యువతితో చేతిలో మద్యపాత్ర పట్టుకుని బయటకు వచ్చారు. ఇది చూచి కొందరు మునిపు కుమారులు, ఇదేమిటి సరస్సులోకి వెళ్ళి ఈయన ఇలా భ్రష్టు పట్టి ఇలా బయటకు వచ్చాడు అని ఏవగించుకొని తాము ఆశ్రయించదగిన వాడు కాదు ఈయన అని భ్రమించి తిరిగి వెళ్ళిపోయారు. మిగిలిన వారిని కూడా ఇంకా పరీక్షించదలిచి దత్తప్రభువు వారి ఎదుటే సరస్సు నుంచి తెచ్చుకున్న యువతితో సరస సల్లాపాలు చేస్తూ కాలం గడపసాగాడు. అది చూచి మరికొందరు కూడా దత్తస్వామికి ఇవేం బుద్ధులు, ఈయన ఏమి మనల్ని ఉద్ధరించగలడు అనుకుని స్వామిని వదిలి వెళ్ళిపోయారు. మిగిలిన వారు దత్తప్రభువు దివ్యపురుషుడు అని నమ్మకం కలవారై వారి ఎదుట చేతులు జోడించి నిలిచి, యోగీశ్వర దత్తప్రభు, మహాయోగి అత్రి మహర్షి మహామహిమాన్వితురాలు మహాపతివ్రత అయిన అనసూయ మాత దంపతులకు తమ తపః ప్రభావం వలన త్రిమూర్తుల వరప్రసాదంగా జన్మించిన నీవు కేవలం మానవమాత్రుడివి కావు, మహాయోగివి. ఇన్ని సంవత్సరములు నీటి అడుగున యోగముద్రలో ఉన్నావు. సామాన్యులు ఇలా చేయగలరా? అంతేకాక మరో యోగమాతను నీటి అడుగున తపస్సుతో సాధించుకుని తెచ్చావు. నీవు తెచ్చిన యువతి యోగంలో నీవు సాధించిన యోగశక్తి రూపం తప్ప మరేమీ కాదు. నీ దగ్గరున్న ముంత అమృత భాండం తప్ప కళ్ళు ముంత కానే కాదు. అయినా అట్టి మహాయోగివైన నీకు మానవుల నియమాలు వర్తించవు. నీకు ధర్మాచరణ వల్ల పవిత్రత కానీ అధర్మం వలన అపవిత్రత కానీ కలుగవు. వాటిని నీకు వాటికి నీవు అతీతుడవు. ఇక మా పైన పరీక్షలు చాలించి మమ్ము తరింపజేయి అని ప్రార్థించారు. వారి విన్నపా విన్నపాలకు దత్తప్రభు స్వీకరించి వారి విన్నపాలను దత్తప్రభు స్వీకరించి తన నిజరూపంలో దర్శనమిచ్చి వారికి తగిన యోగ విద్యలు ప్రసాదించారు. శ్రీ దత్త గురవే నమః. సహ్యాద్రి నివాసి దత్తప్రభువు కొలం నుంచి వెలుపలకు వచ్చి శిష్యులకు యోగ విద్య ఉపదేశించి తల్లిదండ్రుల వద్దకు వచ్చాడు. చాలా కాలం తర్వాత ఆశ్రమంలో దత్తప్రభువు కనపడగానే పిల్లవాడు ఎటు వెళ్ళాడు అనే ఆందోళనలు పోయి అందరికీ ఆనందం పొంగి పొరలింది. తల్లిదండ్రుల వద్ద ఆనందంగా గడుపుతున్న దత్తప్రభు సమయము చూచి తల్లి అనసూయమాతకు తండ్రి అత్రిమహర్షి పాదాలకు నమస్కరించి ఇలా చెప్పారు. అమ్మా, నేను ఇప్పుడు ఇహలోకాలను భక్తజనులను ఉద్ధరించవలసి ఉంది. అందువలన నేను సహ్యాద్రి గుహల్లో నివస నివాసముంటాను. నన్ను ఆశీర్వదించి అనుమతి ప్రసాదించండి అని ప్రార్థించాడు. దత్తుడు మరలా తనను విడిచి ఎటో వెళ్ళిపోతున్నాడని పుత్రవ్యామోహంతో అనసూయమాత ఎక్కడికి పంపనంటే పంపనంది. దత్తప్రభు తన అవతార కార్యం నిర్వహించటానికి సహ్యాద్రి వెళ్ళక తప్పదని చెప్పేసరికి అనసూయాదేవి పుత్రవ్యామోహం అంతా కోపంగా మారింది. ఆమె తీవ్రమైన స్వరంతో, నువ్వు యోగీశ్వరుడే కావచ్చు, కానీ నువ్వు మొదట నా కుమారుడివే. నీకు చర్మదేహాన్ని ఇచ్చింది నేనే. నీవు నన్ను విడిచి వెళ్ళదలుచుకున్నట్లయితే నీ చర్మాన్ని నాకు ఇచ్చేసి తర్వాత నీ ఇష్టప్రకారం వెళ్ళు అని కోపంగా చెప్పింది. దత్తప్రభు వెంటనే తన చర్మాన్ని వలిచి తల్లి చేతిలో పెట్టాడు. వెంటనే అనసూయమాతకు జ్ఞానోదయమైంది. దత్తుని చర్మాన్ని మరలా దత్తప్రభువుకు ధరింపజేసి, దత్తా, నీవు లోకోద్ధరణ కోసం అవతరించావు, ఇక నీ యోగ సామ్రాజ్యాన్ని, భక్తుల హృదయాలను ఏలుకో అని ఆశీర్వదించింది. తల్లిదండ్రులను అనుమతి తీసుకుని దత్తప్రభువు సహ్యాద్రి చేరాడు. దివ్య ఉల్లాసంతో సహ్యాద్రి అంతా కలదిరుగుతూ మహా సంతోషంగా ఉన్నారు దత్తప్రభు. సహ్యాద్రిపై ఒక చక్కని గుహలో నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన దివ్య సన్నిధి ప్రభావం లోకమంతా వ్యాపిస్తూ ఉంది. అనేకులు ఆయన దర్శనానికి తరలి వస్తున్నారు. దత్తప్రభు విశ్వవ్యాప్తంగా ఉన్న తన భక్తులను ఉద్ధరిస్తూ ఉన్నారు. దుష్టులను శిక్షిస్తూ ఉన్నారు. సన్మార్గంలో పయనించే వారిని రక్షిస్తూ ఉన్నారు. తమ అవతార కార్యాన్ని నిర్వహిస్తూ యోగ సామ్రాజ్యాన్ని ఏలుకుంటూ ఉన్నారు దత్తప్రభువు. దత్తస్వామి ప్రవృత్తి చిత్ర విచిత్రంగా ఉంటుంది ఉంటూ ఉంది. సహజంగా దత్తస్వామి అనసూయ సతి అత్రి మహర్షి ఆశ్రమవాసిగా సదాచార సంపన్నులుగా దర్శనమిస్తూ ఉంటారు. చూడగానే అనసూయతనయుడు అనిపిస్తారు. అయితే ఒక్కోసారి పరమ అనాచారిగా కనిపిస్తారు. మరొకప్పుడు పసిబాలుడుగా ఉండి పసిబాలుడి వలె అమాయకంగా ప్రవర్తిస్తారు. మరొకప్పుడు పిశాచం వల్లే ఉన్మత్తుగా ఉంటారు ఉన్మత్తుడిగా ఉంటారు. ఒక వేరొకప్పుడు భక్తులను పరీక్షించటానికి బీభత్సరూపాలుగా కూడా దర్శనమిస్తూ ఉంటారు. మరుక్షణమే కరుణాసాగర్లై వరాలు కురిపిస్తారు. దత్తప్రభువుకు అసాధ్యం అనేది ఏదీ లేదు. భక్తుల అసాధ్యమైన కోరికలు కూడా తన దివ్యానుగ్రహంతో సాధ్యం చేసి అనుగ్రహిస్తారు. ఇది దత్త సాంప్రదాయంలోనే సాధ్యం. దత్తస్వామి నిజతత్వం తెలుసుకోవటం చాలా కష్టం. ఆయన దివ్యలీలలు అనంతాలు. గురుతత్వము. పూర్వము గోదావరి తీరంలో వేదధర్మముని శిష్యులకు వేద విద్య బోధిస్తూ ఉండేవాడు. ఒకరోజు శిష్యులందరూ తమకు అసలు గురువు అంటే ఎవరు, శిష్యుడంటే ఎవరు వివరంగా చెప్పమని కోరగా వేదధర్మముని వారికి జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ వారి సహచరి సాందీపని వృత్తాంతం ఇలా చెప్పారు. జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ గురుసేవ. అవతార పురుషుడైన శ్రీకృష్ణ పరమాత్మ బ్రాహ్మణ బాలకుడైన సుధాముడు సుధాముడు ఒకే గురుకులంలో చదువుకున్నారు. వారి గురువు సాందీపని మహర్షి. విద్యాభ్యాసం అయిన తర్వాత వారు ఒకసారి కలుసుకున్నప్పుడు ఏవో కబుర్లు చెప్పుకుంటూ ఉండగా శ్రీకృష్ణుడు సుధామునితో తమ గురుకుల నివాసం గురించి గుర్తు తెస్తూ, మిత్రమా, అజ్ఞానాంధకారం పోగొట్టి ముక్తినివ్వగల బ్రహ్మజ్ఞాని అయిన మన గురువుని వద్ద, మన గురుదేవుని వద్ద మనం ఎలా నడుచుకున్నామో గుర్తు ఉన్నదా? బ్రహ్మజ్ఞాని అయిన గురువును శుశ్రూష చేసే గురువుకు శుశ్రూష చేసేవారంటే నాకు చాలా ఇష్టం.
బ్రహ్మజ్ఞాని అయిన గురువుకు శుశ్రూష చేసేవారంటే నాకు ఎంతో ఇష్టం. అలాంటి గుణవంతులకు నేను కూడా ప్రసన్నుడనవుతాను మిత్రమా. మన గురుదేవులు సాందీ సాందీపని మహర్షి వారు మనల్ని ఎంత ప్రేమగా చూసుకునేవారో గుర్తున్నదా మిత్రమా? ఒకరోజు గురుపత్ని మనల్ని కట్టెలు తెమ్మని అడవికి పంపారు. మనం అడవిలో ఉండగానే ఉరుములు మెరుపులతో పెద్ద గాలివాన వచ్చింది. ఆ వాన ఎంతకీ తగ్గలేదు. రాత్రి అయింది. పడుతూ లేస్తూ మనం కొంత దూరము నడిచి ఒక చెట్టు కిందకు చేరి భయం భయంగా అక్కడ ఉన్నాము. ఇంకా తెల్లవారక ముందే ఆతృతతో గురుదేవులు మనల్ని వెతుక్కుంటూ వచ్చి మనల్ని చూడగానే గబగబా వచ్చి మనల్ని కౌగలించుకొని, అయ్యో నాయనలారా, నా కొరకు ఇంత కష్టపడ్డారా? లోకంలో ప్రాణులందరికీ తమ శరీరాలంటే ఎంతో శ్రద్ధ. అటువంటిది గురువు కోసం మీ దేహాలను ఇంత కష్టపెట్టారా? బళా బళా. నిజమైన శిష్యులు పరిశుద్ధమైన అంతఃకరణ కలవారే తమ శరీరాలతో సహా సర్వస్వము గురువును కల్పించి గురురుణము తీర్చుకోవాలి అనుకుంటారు. మీ సేవకు సంతోషించాను. మీ కోరికలు నెరవేరుతాయి. మీరు అభ్యసించిన వేదములు సవీర్యములవుతాయి అని దీవించారు. గురుకులంలో ఇలాంటివి ఎన్నో జరిగాయి. గురుప్రసాదం వలన పురుషుడు ముక్తుడవుతాడు, ఎట్టి సందేహము లేదు అని శ్రీకృష్ణ పరమాత్మ గురుమహిమను గురించి ఒకప్పుడు చెప్పారు. ఆ తర్వాత వేదధర్మముని శిష్య లక్షణాలు కూడా చెప్పమని మీరు మీరు కోరారు కదా, చెప్తున్నా వినండి. శృతులు స్మృతులు సకల శాస్త్రములు అభ్యసించి నిత్యము ఏది అనిత్యము ఏది అని గ్రహించి ఇహలోక భోగములు క్షణికమేమని గ్రహ క్షణికమే అని గ్రహించి వివేక వైరాగ్యములు పొంది గురుచరణాలు ఆశ్రయించిన వాడు శిష్యుల్లో ఉత్తమైన వాడు అని వేదధర్మముని శిష్యులకు చెప్పారు. గురుభక్తికి దేవతా ప్రసన్నము. ఒకరోజు వేదధర్మముని తన శిష్యులందరినీ పిలిచి అందరినీ దగ్గర కూర్చోబెట్టుకుని, నా వెయ్యి జన్మల పాపములు తపోబలంతో నాశనం చేసుకున్నాను. ఇంకా మిగిలి ఉన్న పాపకర్మ ఇరవై ఒక్క సంవత్సరములు కాశీలో నివసించి ప్రాయశ్చిత్తం చేసుకోవటం వలన నశిస్తుంది. ఆ సమయంలో నాకు సేవ చేయటానికి నాతో నివసించే శిష్యుడు కావాలి అనగానే దీపకుడు లేచి అలా సేవ చేసుకునే భాగ్యము తనకు ఇమ్మని కోరాడు. అందుకు అంగీకరించి వేదధర్మముని వెంటనే కాశీక్షేత్రం చేరి అక్కడ గంగానదీ తీరాన కుటీరము నిర్మించుకుని దీపకంతో పాటు నివసిస్తూ ప్రతిరోజు కాశీ విశ్వేశ్వరుని దర్శిస్తూ ఉండగా క్రమముగా కుష్ఠరోగ పీడితుడై మంచాన పడ్డాడు. వేదధర్మముని శిష్యుడైన దీపకుడు గురువుగారికి పరిచర్యలు చేస్తూ ఉన్నాడు. కాలం గడిచే కొద్దీ శారీరక బాధలు ఎక్కువ అవుతూ ఉన్నాయి. వంటి నిండా కుష్టుకురుపులు చీముకారుతూ బాధిస్తూ ఉన్నాయి. నడవలేకపోతూ ఉండటంతో అన్నీ మంచంలోనే. అదీకాక బాధతో ఉన్నందువల్ల కోపము చిరాకు ఎక్కువై చీటికి మాటికి ఎంతో ప్రీతిపాత్రుడైన శిష్యుని విసుక్కోవటం, తిట్టటం మొదలుపెట్టాడు. అలా పరమసాధుమూర్తి శిష్యులను ఎంతో ప్రేమగా చూచుకునే వేదధర్మముని కోపిష్టయ్యాడు. ఒకప్పుడు ఆర్తుల కష్టాలు బాపి పాపిన ముని ఇప్పుడు నానా బాధలు పడుతున్నాడు. ఒకప్పుడు శిష్యుని ప్రేమగా పిలుస్తాడు.
మరొకసారి చీపో అని తిడతాడు. ఒకసారి శిష్యుడు తెచ్చి పెట్టిన భిక్షాన్నం కడుపు నిండా తృప్తిగా తిని మరలా వెంటనే ఆకలితో మాడిపోతున్నాను, మళ్ళీ అన్నం అన్నం పెట్టమంటాడు. ఒకసారి పెట్టిన అన్నం బాగాలేదని మరలా భిక్ష చేసుకురమ్మని తరుముతాడు. రాగానే ఇంత ఆలస్యం చేశావేమిట్రా దుష్టుడా అని దుర్భాషలాడతాడు. గురువు ఇంతలాగా వేధిస్తున్నా దీపకుడు ఏమీ నొచ్చుకొనక అన్నీ ఓర్చుకుంటూ గురుసేవ చేస్తూనే ఉన్నాడు. మనసులో కూడా గురువుని ద్వేషించకుండా ఆయన చెప్పినట్టు నడిచేవాడు. దీపకునికి గురువు సాక్షాత్తు పరమేశ్వరుడే. తీర్థయాత్ర, దేవయాత్ర, లోకయాత్ర అంతా అతనికి గురువే. గురుసేవ కంటే ఇతరమేదీ అతనికి మనసుకు తోచటం లేదు. దీపకుడు ప్రతిరోజు గంగానదికి వెళ్ళి బిందెలతో గంగాజలం తెచ్చి గురువుగారికి వంటి నిండా ఉన్న కురుపులు కడిగి స్నానం చేయించి విభూతి వ్రాసి గురువుగారు సేద తీరటానికి విసనకర్రతో వీస్తూ కూర్చునేవాడు. ఒకరోజు దీపకుడు నీళ్లు తేవటానికి గంగానదికి బయలుదేరుతూ ఇంటి బయటకు రాగానే ఒక్క మెరుపు మెరిసింది. సాక్షాత్తు కాశీ విశ్వేశ్వర స్వామి అతని ముందు ప్రత్యక్షమై, దీపక, నీ గురుభక్తి చూచి నీ పట్ల ప్రసన్నుడైనాను. ప్రసన్నుండ అయి వరమివ్వదలిచాను, ఏమి కావాలో కోరుకో అనగా దీపకుడు స్వామికి నమస్కరించి గురువుగారి అనుమతి తీసుకుని వస్తాను అని అనుమతించమని కోరాడు. దీపకుడు వేదధర్మంతో మిమ్మల్ని ఆరోగ్యవంతులు చేయమని విశ్వేశ్వర స్వామిని కోరుకోమంటారా అని అడగగా అప్పుడు వేదధర్ముడు, నాయనా దీపక, నాకు రోగము తగ్గించమని కోరుకోవద్దు. అనుభవిస్తుంటే రోగం దానంతట అదే తగ్గిపోతుంది. అయినా భవరోగం బాపే శివుని దేహరోగం పోగొట్టమని కోరుకుంటే అది వెర్రితనమే అన్నాడు. దీపకుడు విశ్వేశ్వరుతో నాకు వరములు ఏమీ అవసరం లేదన్నాడు. విశ్వేశ్వరుడు ఎన్నిసార్లు అడిగినా తనకు ఏ వరమూ అవసరం లేదని వినయంగా చెప్తూనే ఉన్నాడు. తిరిగి వెళ్ళిన విశ్వేశ్వర స్వామి కొలువు తీరి అక్కడికి వేంచేసిన విష్ణుమూర్తితో, జనార్దన, కాశీలో నేను ఒక అద్భుతం చూశాను. గురుసేవ యొక్క పరాకాష్ఠ ఎలా ఉంటుందో ప్రత్యక్షంగా చూచి వచ్చాను. వేదధర్మముని శిష్యుడు దీపకుడు, దీపకుడా భవద్వాంతనాశకుడు, జనార్దన నువ్వు కూడా చూడదగినవాడు అని చెప్పగా భక్తవత్సలుడు విష్ణుమూర్తి వెంటనే కాశీలో ప్రత్యక్షమై దీపకుని గురుసేవా విధానమంతా స్వయంగా చూచి ఎంతో సంతోషించి దీపకుని పిలిచి, దీపక, నీ గురుభక్తికి మెచ్చి తిని, గురుభక్తి పరులు పూజ్యులు, నీవు ఉత్తమ ఉత్తమమైన గురుభక్తి కలవాడివి, అందువలన నాకు నీపైన ప్రసన్నత కలిగింది, ఏమి కావాలో కోరుకో, వరం అనుగ్రహిస్తాను అని పలికిన విష్ణుమూర్తితో దీపకుడు, దేవా, వేద వేదాంగ విద్యలను అభ్యసించి వాటి సారాన్ని గ్రహించాను. గురువే పరదైవము, గురువే ఉత్తమ తపము, గురువే పుణ్యతీర్థము, పరమానందదాయకమైన శుద్ధ జ్ఞానము గురు కృప వల్లనే పొందాను. కనుక నేను గురువుని తప్ప వేరే ఏమీ కోరుకుంటాను? మీరేమైనా ఇవ్వదలుచుకుంటే గురుభక్తినే వరంగా ప్రసాదించండి అని ప్రార్థించాడు. విష్ణుమూర్తి, దీపక, పరిపూర్ణ గురుభక్తుడవైన నీకు మరలా గురుభక్తిని ప్రసాదించే అవకాశం లేదు, నీకు శుభమవుగాక అని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు.
తమ లోకాల నుంచి ఇదంతా వీక్షిస్తున్న బ్రహ్మదేవుడు ఇతర దేవతలు కూడా దిగివచ్చి దీపకునికి సకల శుభములు కలుగుగాక అని ఆశీర్వదించి వెళ్ళిపోయారు. దేవతల దీవెనలు పొంది కుటీరం లోపలికి వచ్చిన దీపకుని వేదధర్మముని దగ్గరకు పిలిచి అక్కును చేర్చుకుని, నాయనా దీపక, ఇన్ని సంవత్సరాలు రోగపీడితుడినైన నాకు ఓర్పుతో సేవించావు. నిన్ను చూచి నాకు చాలా ఆనందం కలిగింది. ఇప్పుడు ఇహ నీకు కావలసిన సమస్త సామర్థ్యములు, నేను ఆర్జించిన జ్ఞానం అంతా నీకు ప్రసాదిస్తున్నాను. ఆనందంగా ఉండు అని దీపకుని శిరసున తన హస్తముంచి ఆశీర్వదించగానే గురుదేవుని గురుదేవుని వైపు చూచిన దీపకుడు సంభ్రమాశ్చర్యాలతో మునిగిపోయాడు. ఎదురుగా వేదధర్మముని పూర్ణ ఆరోగ్యవంతుడై దివ్య కాంతులు వెదజల్లే శరీరంతో బ్రహ్మ వర్చస్సుతో వెలిగిపోతూ ఉన్నాడు. వేదధర్మముని, దీపక, ఇక మనము కాశీక్షేత్రం వచ్చిన పని పూర్తయింది, మనం ఇక మన ఆశ్రమానికి వెళ్ళిపోదామని చెప్తూ ఉండగా మరలా కాశీ విశ్వేశ్వరుడు ప్రత్యక్షమై, దీపక, నిజానికి పరిపూర్ణ బ్రహ్మజ్ఞాని అయిన ఆ మునికి పాపకర్మలు ఎక్కడ మిగిలి ఉంటాయి నాయన? అంతా నిన్ను అనుగ్రహించడానికి కల్పించిన కల్పించుకున్న రోగము తప్ప మరేమీ కాదు. నీ చేత అలా సేవలు చేర్చుకున్నది నీలో మిగిలి ఉన్న పాపకర్మలు క్షాళనం చేయటానికి తప్ప మరేమీ కాదు. ఇప్పుడు నిజానికి నీ పాపకర్మలన్నీ నీ అకుంఠిత గురుసేవ వల్ల దగ్ధమై నువ్వు గురువలే పూర్ణత్వం పొందావు. నీకు శుభమగ్గాక అని మరలా ఆశీర్వదించి వెళ్ళాడు. గురులీలా పరమార్థము తెలుసుకున్న దీపకుడు గురువుగారితో విశ్వేశ్వరుని అనుమతి తీసుకుని తమ ఆశ్రమంకు వెళ్ళిపోయాడు. వెళ్ళి ఆశ్రమానికి వెళ్ళిపోయారు. వేదధర్మముని దీపకుడు తమ ఆశ్రమంకు వెళ్ళిన తదుపరి ఒకరోజు దీపకుడు గురుసేవ పూర్తి చేసుకుని నమస్కరించుకుంటూ ఉండగా వేదధర్మముని ఆ రోజు చాలా ప్రసన్నుడై, దీపక, కాశీలో నేను వ్యాధి పీడితుడై ఉన్నప్పుడు నాకు విశేషంగా సేవ చేశావు. కాశీ విశ్వేశ్వరుని అనుగ్రహం కూడా పొందావు. ఇంకా నీకు నా వల్ల లభించవలసిందేమైనా ఉంటే అడుగు నాయనా, ప్రసాదిస్తాను అన్నారు. అలా అనగానే దీపకుడు, గురుదేవా, పూర్వము నైమిషారణ్యంలో మునులందరూ దత్తస్వామి దర్శన మునులందరికీ దత్తస్వామి దర్శనమిచ్చి వరమిచ్చి ఆశీర్వదించారు కదా. అప్పుడు సూతపౌరాణికుడు మీకు అందరికీ దత్తాత్రేయ స్వామి లీలలన్నీ చెప్పగా మీరు విన్నారు కదా. అప్పుడు మీరు కూడా అక్కడ ఉన్నారు కదా. ఎప్పుడైనా దత్తాత్రేయ స్వామి ప్రస్తావన వచ్చినప్పుడు మీరు ఎంతో భ శ్రద్ధాభక్తి కనపరుస్తూ ఉంటారు. మీ మనసున నెలకొన్న ఆ దత్తమూర్తి కథలు నాకు వినాలని ఉంది గురువుగారు అని కోరగా వేదధర్మముని సంతోషించి, ధన్యుడు నాయన, దత్తస్వామి కథలు చెప్పమంటివి, అలాగే చెప్తాను విను అని సూతమహర్షి తమకు చెప్పిన కథలన్నీ దీపకునికి చెప్పసాగారు. శ్రీ దత్త శరణం మమ. శ్రీ దత్తాత్రేయ స్వామి చరిత్ర రెండవ రోజు శుక్రవారం పారాయణ సమాప్తం. శ్రవణ ఈ పుస్తకము శ్రవణ శ్రవణ పారాయణ చేసిన వారి అందరికీ శ్రీ దత్తాత్రేయ స్వామి ఆయురారోగ్య ఐశ్వర్యాలు, శాంతి ఆనందాలు ప్రసాదించమని ప్రార్థిస్తూ ఉన్నాను. శ్రీ దత్త శరణం మమ. sree guru చరణం శరణం శరణం, దత్తగురు చరణం శరణం శరణం, సాయి చరణం శరణం శరణం.
Om Sai master, Om Sai master, Om Sai master. మిత్రులారా, శ్రద్ధాభక్తులతో శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర శ్రవణం చేశారు. మిత్రులారా, శ్రవణపారాయణ కూడా గ్రంథపారాయణతో సమానంగా ఫలితం ఇస్తుంది. అందువల్ల నిత్యము శ్రవణపారాయణ మరువకండి. మిత్రులారా, మరొక విషయం మనవి చేస్తున్నాను. మన గురు సాంప్రదాయంలో, పారాయణ సాంప్రదాయంలో గ్రంథ కొన్ని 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 పారాయణల అనంతరం సాధువులకి, అన్నార్తులకి భోజనం పొట్లాలు పంచుతూ ఉంటాము. అలాగే మన సాంప్రదాయంలో, పారాయణ సాంప్రదాయంలో, గురు సాంప్రదాయంలో గురుభక్తులు పారాయణ గ్రంథాలను దానం చేస్తూ ఉంటారు. అందువల్ల మనం కూడా కొన్నిసార్లు శ్రవణం చేసిన తర్వాత, కొన్నిసార్లు గ్రంథ పారాయణ చేసిన తర్వాత దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర పుస్తకాలు తప్పకుండా భక్తులకు బహుమతిగా ఇవ్వమని, మానవాళికి అందజేయమని, అందువల్ల మానవాళిలో సుగుణాలు నెలకొంటాయని మనవి చేస్తున్నాను. మిత్రులారా, పండగ సందర్భాల్లోనూ, మన ఇంట్లో ఏవో శుభకార్యాల సందర్భంలోనూ మనము అన్నదానానికి చందాలు, అన్నదానం చేయటానికి దేవాలయాల్లో అక్కడక్కడ చాలా విరాళంగా ఇస్తూ ఉంటాము. అలాగే ఈ పండుగలు అవి వచ్చినప్పుడు అన్నదానానికి కేటాయించే ధనంలో లేకపోతే అదనంగా గ్రంథదానానికి కూడా కొంత విడిగా కొంత సొమ్ము కేటాయించుకొని వాటిల్లోంచి గ్రంథదానం ప్రతిసారి చేయటం, కొన్ని పారాయణల అనంతరం చేయటం అలవాటు చేసుకుందాం. అన్నదానంతో సమానంగా గ్రంథదానం కూడా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. sree guru చరణం శరణం శరణం, దత్తగురు చరణం శరణం శరణం, సాయి చరణం శరణం శరణం. గ్రంథపారాయణ వల్ల, కొన్నిసార్లు గ్రంథం చదవటం వల్ల, కొంతమందికి ఒక్కసారి చదవటం వల్ల కూడా వాళ్ళ జీవితాల్లో సుఖ సంతోషాలు, గురు అనుగ్రహం పొందిన వారు ఉన్నారు. అందువల్ల సద్గ్రంథాలను, పారాయణ గ్రంథాలను భక్తులకి, మానవాళికి అందివ్వటం ఒక విధిగా, మన బాధ్యతగా మనం తీసుకుందామని మనవి చేస్తూ ఉన్నాను. sree guru చరణం శరణం శరణం. శ్రద్ధగా శ్రవణం చేసినందుకు, శ్రవణ పుస్తకం శ్రవణం చేసినందుకు ఆ దత్తమూర్తులు మనల్ని అందరినీ అనుగ్రహించాలని మరీ మరీ ప్రార్థిస్తూ, ఆయురారోగ్య ఐశ్వర్యాలు, సుఖ సంపదలు, శాంతి ఆనందాలు మీకందరికీ మనందరికీ కలగాలని ప్రార్థిస్తూ ఉన్నాను. sree guru చరణం శరణం శరణం శరణం.